VPR కి మద్దతుగా కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, ఆయన తనయుడు కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్లు, ద్విచక్ర వాహనాలపై నెల్లూరులోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి చేరుకున్నారు. అనంతరం ఆయన్ను శాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. వీపీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. కార్యకర్తలు, నాయకులు భారీగా చేరుకోవడంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట కోలాహలం నెలకొంది. పలువురు నాయకులను వారు వీపీఆర్ కి పరిచయం చేశారు. అనంతరం వేమిరెడ్డితో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, దినేష్ రెడ్డి భేటీ అయ్యారు. కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రండి రండి రండి. ప్రసాద్, ప్రసాద్, ఇదిగో వారు ఇంతియాజ్ గారు, టీడీపీ నాయకులు, ఆళ్ళ సోమన మంచి టీడీపీ వాడలు కూడా మంచి.
ఇటీవల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ ఆయన మర్యాదపూర్వకంగా ఈ రోజున కోవూరు నియోజకవర్గ ముఖ్యమైన నాయకులతో పాటు కలవడం జరిగింది. ఆయనని రేపు తెలుగుదేశం పార్టీలోకి ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న సందర్భంగా ఖచ్చితంగా మా సంపూర్ణ మద్దతు కోవూరు నియోజకవర్గం నుంచి ఆయనకు ఉంటుందని, ఆయన వ్యక్తిగతంగా కూడా గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయనకు ఒక బ్రాండ్ ఇమేజ్ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ఉండడం ఉండబడుతుంది. ఆయన ఒక తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లాకి ఒక మంచి అసెట్గా ఉండబోతున్నారు. డెఫినెట్గా ఆయన సారథ్యంలో రేపు రాబోయే ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని సీట్లు కూడా ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని చెప్పి ఒక అయితే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అందరిలో వచ్చింది. డెఫినెట్గా ఇది రెడ్ ఫ్లాగ్. మనకి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇంతకుముందు ముగ్గురు ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లా నుంచి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఇంకా కూడా ఇది పాజిటివ్గా జనాల్లోకి వెళ్తుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సారథ్యంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కోవూరు నియోజకవర్గం నుంచి అతి ముఖ్యమైనటువంటి నాయకులందరితో కూడా కార్యకర్తలతో కూడా కలిసి ప్రభాకర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసేదాని కోసం రావడం జరిగింది. వారు ఎంతో అభిమానంతో, ప్రేమతో, ఆత్మీయతతో అందరిని కూడా పలకరించి ముఖ్యంగా దినేష్ రెడ్డిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆశీర్వదించారు. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి గారికి పూర్తిగా సహాయ సహకారాలు అందించే దానికోసం ఎల్లవేళలా మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.